గుంతకల్ పట్టణం నందు సిపిఐ పార్టీ అధ్యక్షతన ముస్లిం మైనార్టీల జేఏసీ సదస్సుకు ఆహ్వానించినటువంటి కమిటీ సభ్యులకు, అదేవిధంగా మా సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మన పార్టీలన్నీ వేరైనా, మన జెండాలన్నీ వేరైనా, మనమందరం కూడా మన కష్టకాలం వచ్చినప్పుడు మనం అందరం కూడా ఒకే అజెండాపై ఈనాడు పోరాడేదానికోసం ఒక ప్లాట్ఫారం ఏర్పాటు చేసుకున్నాం. అనంతపురంలో కానీ పోయిన ఆదివారం రోజు సేమ్ ఇలాగే నేను, జాఫర్ అన్న అందరం కూర్చొని ఒక వారం నుంచి వర్కౌట్ చేస్తే ఆ క్రౌడ్ చూస్తా అంటే మిగతా జిల్లాల వాళ్ళందరూ కూడా ఏ రకంగా ఏర్పాటు చేసినారు, ఇంత బాగా జరిగింది కార్యక్రమం. నిజంగా ఆ కార్యక్రమం చూస్తా అంటేనే చాలా ఇదిగా అనిపిస్తుంది. ఆ కార్యక్రమంలో కూడా మనకి తెలుసో తెలియకోకుండానే ఆర్ఎస్ఎస్ బీజేపీ కార్యకర్తలు ఆ కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయ్యి మన దగ్గర లేని జెండాలు కూడా వాళ్ళ జెండాలు ఏదేదో పెట్టేసి మనకు చెడ్డ పేరు తెచ్చే రకంగా చూస్తున్నారు. కాబట్టి కార్యక్రమం ఏర్పాటు చేయడం ఇప్పుడు అనంతపూర్లో జరిగిన దాన్ని బట్టి చూస్తే మనం చాలా అప్రమత్తంగా ఉండాలా. మనలోనే మన దగ్గరకు వచ్చి చాలా మంది ఇప్పుడు మన సన్మానం చేసుకున్నారు. ఈ వక్ఫ్ సవరణ చట్టం ఆమోదించినందుకు మన మహిళలందరూ నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేశారు. మళ్ళీ ఏ ఇంట్లో నుంచి మహిళలు పోయినారో, ఏ ముస్లిం మహిళ పోయిందో నాకైతే అర్థం కాలే. మన మహిళలు వేసుకునే బుర్కాలన్నీ వాళ్ళు కొనుక్కొని, ఓ 10-15 బుర్కాలు కొనుక్కొని, ఓ 50 టోపీలు కొనుక్కొని అవన్నీ వాళ్ళు పెట్టుకొని, దాంట్లో ముస్లిం కమ్యూనిటీ సోదరులు సోదరీమణులు ఎవరు లేరు, అందరూ నాన్ ముస్లింసే. ఏమంటే మనల్ని భ్రమ పెడుతున్నారు. ఆ నరేంద్ర మోడీ పటం పెట్టేది దానికి పాలాభిషేకం అని చెప్పేసి. ఈ రకంగా మనలో మనకే అరే మన ముస్లింలో కూడా బీజేపీలో ఉన్నారా అని మనం ఒకసారి చర్చించుకునే విషయంగా వాళ్ళు ఆలోచించే విధంగా వాళ్ళు పనిచేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఒక కార్యక్రమం ఏర్పాటు చేసినప్పుడు, ఒక జేఏసీగా మనం ఏర్పడినప్పుడు, మన యువత నాయకులు ఎవరైతే, మన కార్యకర్తలు, మన యువకులు ఎవరైతే ఉంటారో ప్రతి ఒక్కరూ కూడా ఒక్కొక్కరు 10 కళ్ళతో మనం అన్ని అబ్జర్వ్ చేయాల్సి వస్తుంది. అందులో గుంతకల్ లాంటి ప్రాంతం మోస్ట్ కాంప్లికేటెడ్ ప్రాంతం. ఇక్కడ ఏమైనా జరగచ్చు. ముందు నుంచి కూడా ఆర్ఎస్ఎస్ కి పుట్టిన లేదప్ప అంటే గుంతకల్లు, ధర్మారమే, కదిరి, ఈ మూడు ఫైనాన్షియల్ ఈ రాయలసీమ జిల్లాల నుంచే డబ్బులు పోతాయంటే ఇక్కడ నుంచే డబ్బులు పోయేది ఆర్ఎస్ఎస్. కాబట్టి ఇక్కడ కరడు కట్టిన ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఉన్నారు, వారి సేవా సమితులు ఉన్నారు. ముందు నుంచి కూడా ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించినప్పటి నుంచి కూడా ఈ ఆర్ఎస్ఎస్ గట్టిగా పనిచేస్తుంది గుంటకల్లోనే. కాబట్టి ఈ ప్రాంతవాసిగా నాకు ఈ ఏరియా అంతా పరిచయం కాబట్టి దాన్ని అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా మనం ఈరోజు నరేంద్ర మోడీ మన పైన ఏ రకంగా రుద్దుతున్నాడు. నిన్న రాత్రి నరేంద్ర మోడీ ఎక్కడో మీటింగ్ లో, మైనార్టీల మీటింగ్ లో మాట్లాడుతూ మైనార్టీ యువతకు ప్రాధాన్యం ఇస్తా, మైనార్టీ ఏదైతే వితంతులు మహిళలు ఉంటారో వాళ్ళందరికీ కూడా నేను ఈ కార్యరూపేణ ఈ వక్ఫ్ ఆస్తులన్నీ కొన్ని వేల హెక్టార్లు, వేల హెక్టార్లు వక్ఫ్ ఆస్తి వాళ్ళ తమ హస్తాల్లో ఉంది, అవన్నీ కూడా మేము తీసుకుంటాం మిమ్మల్ని అందరినీ. సరే అయ్యా, అబ్దుల్ కలాం ఆజాద్ సొసైటీ ద్వారా ఏదైతే విద్యార్థులు రావాల్సినటువంటి పింఛన్లు కూడా నువ్వు బంద్ చేసినావు, మళ్ళీ మా డబ్బులు తీసుకొని మాకు ఇస్తానంటున్నావు, మళ్ళీ ఏ రకంగా సమంజసం? వాడు స్పీచ్ వింటా ఉంటే, నరేంద్ర మోడీ స్పీచ్ వింటా ఉంటే అందరం కూడా కొంతసేపు మిస్మరైజ్ కావాల్సిన పరిస్థితి ఉంది. ఎన్ని అబద్ధాలంటే మైక్ పట్టుకున్నప్పటి నుంచి కూడా మైక్ పెట్టేంత వరకు తెలియని మనం అయితే అయ్యో నరేంద్ర మోడీ ముస్లిం సోదరులకు చాలా సహాయం చేస్తున్నాడు, ఇంత మంచి చట్టాన్ని ఇన్ని రోజులు ఇంత రకంగా అన్యాక్రాంతం, ఎక్కడా అన్యాక్రాంతం కాలే, మీ వాళ్ళే కొట్టేసినారు మా భూములు, ఈరోజు కోర్టుల్లో ఉన్నారు. సోదరుడు ఇందాక చెప్పిన ట్రిబ్యునల్, ఆ ట్రిబ్యునల్ అనేది ఉండబట్టి కొంతవరకు ఆడాడాన్ని నిలబడి ఈరోజు మీరు ఏం చేస్తున్నారు? మా భూములన్నీ మీ దగ్గర తీసుకొని మరొకసారి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఎంతమంది అయితే ముస్లిం మైనార్టీ సోదరులు ఉన్నారో, మనం సెక్యులర్ భావాలతో కలిసి వచ్చే ప్రతి ఒక్క హిందూ సోదరుని మనం ఏ రకంగా అయితే మన కుటుంబంలో మన పెళ్లి జరుగుతుందో, మనం ఏ రకంగా ఆహ్వాన పత్రికలు అందరికీ పంచుతామో, ఇది మన కార్యం. మనం అందరం కూడా వాళ్ళందరినీ మన సమాజంలో ఎవరైతే మనతో కలిసి నడవాలని ఇంట్రెస్ట్ గా ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనము ఆహ్వానం పలకాల్సిన అవసరం ఉంది, వాళ్ళని మనం ముందు పెట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు చేపను ఎరేసినట్టు ఓ చిన్న కొక్కికేసి ముస్లిం సమాజాన్ని ఎరేసినాడు. మొత్తం అభద్రత భావంలో ఉండే మఠం భూములు కానివ్వండి, క్రిస్టియన్ సోదరుల భూములు కానివ్వండి, హిందువుల భూములు కానివ్వండి, లాక్కునే దానికోసం ఇది ఒక పన్నాగం పన్నుతున్నాడు నరేంద్ర మోడీ, అమిత్ షా. కేవలం భారతదేశంలో ఉండే సంపాదన మొత్తం ఇద్దరే ఇద్దరు వ్యక్తులకు 40% సంపాదన ఈరోజు అదానీ అంబానీ దగ్గర ఉంది. ఇంకా వక్ఫ్ బోర్డు ఈ సంపాదన పోతే అదానీ అంబానీకి ఈరోజు దేశంలోనే 90% భూములు వాళ్ళ చేతుల్లోనే ఉన్నట్టున్నాయి. కాబట్టి అదానీ అంబానీకి మంచి చేసే కోసం, అదానీ అంబానీ కుటుంబాలను మరింత ఉన్నత స్థానాల్లో కూర్చోబెట్టేదానికోసమే ఈరోజు నరేంద్ర మోడీ సర్కారు పోరాడుతోంది. సిగ్గుండాల ఈరోజు ఎన్డీఏ కూటమిలో భాగస్వామిలో ఉండే ఆంధ్ర రాష్ట్రంలో ఉండే మన ముస్లిం నాయకులందరినీ, మన ముస్లిం సోదరులందరినీ, ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నాం ఈ జేఏసీ ద్వారా. అయ్యా రండి, మన కష్టం వచ్చింది, మన సొసైటీ కష్టం వచ్చింది, ఓట్లు వచ్చినప్పుడు చూసుకుందాం, ఆ రోజు మనం ఓట్లు వేద్దాం. ఈరోజు మన మతం కష్టంలో ఉంది, మన కులం కష్టంలో ఉంది, మన సమాజం కష్టంలో ఉంది, మన యువత కష్టాల్లో ఉన్నారు.
మనం బతుకుతాం. అందరికీ 45-50 ఏళ్ళ దగ్గర ఉన్నాయి. ఒక 10 ఏళ్ళకో 15 ఏళ్ళకో మనం కాలం చెల్లుతాం. రాబోయే జనరేషన్కి మనమైతే ఏం కాలేం ఈరోజు పార్టీల్లో, కానీ రాబోయే జనరేషన్లో మంచి ఉండాలంటే ముస్లిం మైనార్టీలు బతికి బట్టకట్టాలన్నా, ముస్లిం మైనార్టీలు అభివృద్ధి జరగాలన్నా మనమందరం ఈరోజు కష్టపడాల్సిన అవసరం ఉంది. ఈరోజు బీజేపీ నిరంకుశ పాలనకు మనం తల వంచి వాళ్ళు చెప్పిందంతా జీ హుజూర్ అని చెప్పేసి మనకు వాళ్ళకు వత్తాసు పలికితే, ఈరోజు ఏదైతే ఎన్డీఏ కూటమి భాగపక్షంలో ఉండే పావలా కళ్యాణ్ పార్టీలో ఉండే నాయకులు కానివ్వండి, తెలుగుదేశం పార్టీలో ఉండే నాయకులు కానివ్వండి, బీజేపీ పార్టీలో ఉండే ముస్లిం సోదరులు కానివ్వండి, ప్రతి ఒక్కరూ ఆత్మ విమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది, ఆలోచించాల్సిన అవసరం ఉంది. అయ్యా, మీరు వాళ్ళ మాయలో పడొద్దండి. మన సమాజానికి కష్టం వచ్చింది. ఈ కష్టం వచ్చినప్పుడే మనం అందరం మన జెండాలన్నీ పక్కన పెట్టి ఒకే ఒక అజెండాతో ముందుకెళ్లాల్సిన అవసరం చాలా ఉంది. ఈ రోజు మనకు అర్థం కావడంలే, వక్ఫ్ బోర్డు అంటే ఏముందిలే, ఎవరో ఇమాముల దగ్గర, హజరతుల దగ్గర, మసీదుల దగ్గర, అదే విధంగా దర్గాల దగ్గర భూమి ఉంది, మనకేం సంబంధంలే, మన వరకు ఏం రాలేదు, అన్ని మనవే. ఎప్పుడు మన పూర్వీకులు బ్రిటిష్ కాలం నుంచి పక్క దేశాలకు వలసపోయేటప్పుడు వక్ఫ్ అని చెప్పేసి మా రోజు నెహ్రూ గారు ఏర్పాటు చేసి మన భూములు మనకి, అవి మన సంతతి కోసమే, మన అభివృద్ధి కోసమే ఏర్పాటు చేయడం జరుగుతుంది. గత 11 సంవత్సరాలుగా నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ సర్కారు ప్రతి ఒక్కటి ముస్లిం సోదరులు ముందు పెడతాడు, మిగతా వాళ్ళందరినీ కొట్టేస్తున్నాడు. కాబట్టి మిగతా సోదరులందరూ కూడా, మిగతా సమాజంలో ఉండే హిందూ సోదరులు, క్రిస్టియన్ సోదరులు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందరూ కదం తొక్కాల్సిన అవసరం ఉంది. నిరంకుశ బీజేపీ పాలనని వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. మనలో మనం ఎన్ని గ్రూపులున్నా మనం అందరం కలిసి ఈ సభ ఏదైతే ఈ కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముందుగా మనం అందరం అబ్జర్వ్ చేయాల్సిందేమంటే, మనం ఎట్లా కదులుతారు మన వాళ్ళంతా. మన వాళ్ళు కదిలినప్పుడు ప్రతి ఒక్కరు కూడా మన ముస్లిం మైనార్టీ సోదరులు, మొన్నటి రోజున ఇమ్రాన్ ప్రతాప్ గారి ప్రోగ్రాం పెడితే దగ్గర దగ్గర 5,000 మంది ముస్లిం సోదరులు అందరం కూడా మనం టోపీలు ధరించి మనం ఏదైతే మసీదుకి వెళ్తామో అదే రకంగా కట్టుబాట్లతో మనం అందరికీ జుబ్బా, పైజామా, టోపీ పెట్టుకొని రాగలిగితే మనం కూడా ఇంతమంది ఉన్నామని చెప్పేసి, మనం 100 మంది ఉన్నా 1000 మందితో సమానం అని చెప్పేసి నిరూపించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మన హిందూ సోదరులు కూడా మనతో పాటు నడిపించుకొని వాళ్ళకు కూడా వాళ్ళ కులాచారం ప్రకారంగా కట్టుబట్టే రకంగా ఉందో ఆ రకంగా వేద్దాంతో వాళ్ళను కూడా బయటికి తీసుకొస్తే హిందూ ముస్లిం ఐక్యత ఈ గుంతకల్ ప్రాంతంలో పెట్టేయబోతోంది. అందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. మనం కూడా ఈ చట్టాన్ని కొంచెం వెనక్కి దిద్దామని చెప్పేసి ఇదే విధంగా యావత్ భారతదేశం మొత్తం కార్యక్రమాలు జరిగితే అందరం కూడా మనం మన ఏదైతే రైతుల నల్ల చట్టాలు ఏ రకంగా అయితే వెనక్కిపోయినాయో అదే రకంగా మన ఈ చట్టాన్ని కూడా దేవుని దయవల్ల మనం అందరం కూడా వెనక్కి రప్పించుకునే, మనం దువా చేస్తే జరగకూడదు అనేది ఏముండదు, దువాతోనే అన్ని ఫలితాలు జరుగుతాయి. మనకు దేవుడు ఆ శక్తిని ఇచ్చినాడు. మనం అందరం కూడా దువా ద్వారాను, అదేవిధంగా ఈ ర్యాలీ ద్వారాను మన సాధన, ఆశయ సాధన ముందుకు వెళ్ళాలని ఈ జేఏసీ వరకు ఏర్పాటు చేసినటువంటి ఈ సభా కార్యక్రమం నన్ను ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరూ గుంతకల్ ముస్లిం జేఏసీ సోదరులందరికీ కూడా నేను ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.